ఇది ప్రజాగళం కేండిల్ మీడియా న్యూస్ తెలుగు.
లైన్మెన్ కనుసన్నల్లో దొంగ కరెంటు కనెక్షన్లు, ఫిర్యాదులకు స్పందించని అధికారులు. విషయంలోనికి వెళితే తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం దొడ్డిగుంట గ్రామంలో ఏళ్ల తరబడి అక్రమ కరెంటును వినియోగించుకుంటున్న అక్రమ వినియోగదారులపై ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినప్పటికీ బెదరని అక్రమ వినియోగదారులు, స్పందించని అధికారులు వైనం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. పార్టీ ఏదైనా ప్రభుత్వాన్ని తమ గుప్పెట్లో పెట్టుకుని గ్రామ నాయకులు అండదండలతో అక్రమ వినియోగదారులు రోజు రోజుకి రెచ్చిపోతున్నారు. మరి ముఖ్యంగా కిలాడీ లేడీ ఆగడాలకు అడ్డే లేదు. ముసలమ్మ ముసుగులో కరెంటు అక్రమ వినియోగానికి తెరలేపిన ఈమె గుప్పెట్లోనే ఊరి నాయకులంతా తోలుబొమ్మలుగా మారి ఆమె ఆమెకు తోడున్న వైట్ అండ్ వైట్ అతడు ఆడమన్నట్టుగా ఆడడం సామాన్యులకు సైతం అంతు చిక్కడం లేదు. ఇదిలా ఉండగా గ్రామంలో కొందరు పలుమార్లు ఫిర్యాదులు చేసినప్పటికీ అధికారులు సైతం నాయకులకు ఊడిగం చేస్తూ వారిచ్చిన ముడుపులు పుచ్చుకుని మౌనం వహించడం విడ్డూరంగా ఉంది. ఇదే కాకుండా జగన్ ప్రభుత్వంలో జగన్ కాలనీలో ఏర్పాటు చేసిన ట్రాన్స్ఫర్ల గోల్మాల్ మరింత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ప్రశ్నించే వారి గొంతుక నొక్కి రావణ రాజ్యం ఏలుతున్న నాయకులెవరు? దీనిని అరికట్టే నాదుడే లేడా అంటూ ప్రజలు వాపోతున్నారు. అక్రమ కరెంటు వినియోగాన్ని అరికట్టి ప్రభుత్వ ఖజానాను కాపాడాలని ప్రజలు కోరుకుంటున్నారు.